హలో అండి అందరికీ. ఇది వచ్చేసి వెనస్డే రోజు ఈవినింగ్ వెజల్స్ అన్నీ ఇట్లా క్లీన్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ డే థర్స్డే అంటే దేవుడి సామాన్లు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి, బ్లాంకెట్స్ ఇవన్నీ ఉతుక్కోవాలండి. ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ శుక్రవారం వచ్చేస్తుంది. సో పీరియడ్ వచ్చినప్పుడు మళ్ళీ మధ్యలో అమావాస్యలు, పౌర్ణములు ఇవన్నీ వస్తే అస్సలు పట్టించుకోను. అండ్ వర్క్ ఉన్నప్పుడు ఇట్లాంటివన్నీ పట్టించుకొని ఇంకా వాటిని పోస్ట్ పోన్ చేయడం అంటే అస్సలు నాకు ఇష్టం ఉండదన్నమాట. సో మార్నింగే లేచి మళ్ళీ థర్స్డే రోజు నా కుకింగ్ ఇదంతా కంప్లీట్ చేసుకొని వెజల్స్ అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని ఈవినింగ్ ఎలాంటి వర్క్ లేకుండా వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడిల్లు శుభ్రం చేయటం మాత్రమే పెట్టుకుంటానన్నమాట. ఎవ్రీ మంత్ ఇదే ప్రాసెస్ అనేది కంటిన్యూ చేస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే మార్నింగ్ కుదరదు కాబట్టి మనం మార్నింగ్ కొంచెం క్లీన్ చేసేసుకుంటే ఈవినింగ్ వచ్చినాక దేవుడిల్లు శుభ్రం చేసేసుకుంటే అయిపోతుంది. సో అందుకోసమనే నేను ఇట్లా చేస్తూ ఉంటాను. ఒక పక్క వర్షము, బట్టలు ఆరట్లేదు, అయినా ఉతికేసాను అనమాట. అవి ఆరిపోతే రెండు రోజులైనా అని చెప్పేసి ఇంకా అట్లా దేవుడిల్లంతా శుభ్రం చేసుకొని నెక్స్ట్ శుక్రవారానికి మనకు ఉన్నంతలో పూజ చేసుకుంటాం కాబట్టి సో పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ చేసేదానికంటే ఇది బెటర్ అని నా ఒపీనియన్. సో నచ్చితే తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ధన్యవాదాలు. నమస్తే అండి. Thank you, thank you so much.